జిల్లేడు మానపు.
ఓ నీ ఎవరి మందని తానే జిల్లేడు మానపు, దాడిని వదని గంగా జిల్లేడు మానపు, దాడిని వదని గంగా జిల్లేడు మానపు.
ఓ ఎవల మందరిచ్చగాని జిల్లేడు మానపు, గడనీయదండి గంగో జిల్లేడు మానపు, గడనీయదండి గంగో జిల్లేడు మానపు.
అప్పుడు మిస్ అయినా దేవుడు వచ్చినప్పుడు సంగతి వీడియో పంపిస్తా.
ఓ నీకున్న ఎవరి మందా జిల్లేడు మానపు, నాకు లేడమంటూ వాడా జిల్లేడు మానపు, నాకు లేడమంటూ వాడా జిల్లేడు మానపు.
ఓ నీకున్న ఎవల మంద జిల్లేడు మానపు, నగలేద బండు వాడా జిల్లేడు మానపు, నగలేద బండు వాడా జిల్లేడు మానపు.
కూసో శరదమ్మ కుర్చీల మీద దావాలు ఉచ్చుకోవద్దండి గంగమ్మ.
ఆ ఆయ్ ఆ
ఎండి బిందెల గొర్రెలకు ఎండ్లు ఇవ్వరాదు, పడి బిందెల గొర్రెలకు పాలు ఇవ్వరాదు, పాలు తాగడానికి పసిపాలు ఇయ్యే ఓ శరదమ్మ.
ఆ
ఆ గంగ గంగారమ జలారి గంగారమ
గంగరవ గంగా తల్లి జలవరి గంగారమ,
ఆ జాలారి గంగారమని సోయి బిడ్డ తల్లి
ఓ నిజవరి బిడ్డ తల్లి నిలవరి గంగారమ,
ఆ కౌసూరి బిడ్డ రామ జాలారి గంగ
నిజవరి బిడ్డ తల్లి కాలరి గంగారమ.
జై వేసుకోరి గంగదేవి.
జై బాబా వచ్చే అందుకో.
రామని రామ
రామని రామ రామని రామ
వారికి
వైద్యవారికి నయ పుణ్యదాతలు రామ,
వారికి రామ
వైద్యవారికి రాయ ధర్మాతో పుల్లు రామ.
బ్రెడ్ రాకుండా కట్ చేసిండు
ఆ గంగమ్మ గౌరమ్మ రామని పేరు చెప్పినారా రామ.
కదా, బ్రెడ్ రాకుండా కట్ చేసి
గంగమ్మ నయ పేరు చెప్పినారా
ఆ రావు గంగమ్మ
అలా
వచ్చే
వాళ్ళ ఇంటి దగ్గర
తెప్పిస్తుంది
రావు గంగమ్మ తల్లి ఇంటి దగ్గర
ఆ ఇంటి దగ్గర రావు గంగ పైసలు పైసలు
అరే అరే అరే
బాగా పెట్టారు, బాగా రేట్ అయింది.
పక్క
వచ్చావు అట్లా అమ్మ వస్తావు అయ్యి వచ్చినాయి ఒకళ్ళ పేరే.
ఆగా
యాభై లక్షలు కలిగారు మరి మరి మహారాజులే ఓ రామ రామ.
అపర్ణ లేదా? ఓన్లీ ప్రసాదేనా?
పువ్వు పేరేమి ఆ కాంత పేరేమి గంగా కాంత పేరేమి కట్ల పువ్వు సంత మామ కాంత గంగమ్మ అమ్మ దేవి గంగమ్మ.
కట్ల పువ్వు పేరేమి కథ పేరేమి అమ్మ కథ పేరేమి, కట్ల పువ్వు తందమామ కథ గంగమ్మ తల్లి కథ గంగమ్మ.
ఆ రాజమొగ్గ పేరేమి ఆ రాజు పేరేమి గంగారాజు పేరేమి రాగి మొగ్గ సంత మామ తల్లి గంగమ్మ అమ్మ దేవి గంగమ్మ.
ఓ రాజు మొగ్గ పేరేమి రాజు పేరేమి అమ్మ రాజు పేరేమి రాగి మొగ్గ
జంప్ అయినట్టు ఇప్పుడు ఇలా మంగళారతి
కాని బొమ్మ దళిత గంగయ్య పోతుంది కోలాటం
అది.
పైసలు వేసాడు. నేను
గంగమ్మ గౌరమ్మ నీకు బంగారు కోలాటం.
ఓ కనకభూజ కనకభూజ కనకమ్మ తల్లి గంగే పతంది కోలాటమా గంగమ్మ.
ఈ ఆరాటం ఏంద్ర దేవుడా, ఇంకా మిస్ అయింది.
అల్లల్లో నేరల్లో అల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
ఆ కోడాలు అని తాయిల పేరు చెప్పి నా పల్లెవాడల్లా.
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లనేరల్లో
ఓ మీ అత్త కుమరవజోనా
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
ఓ మీ అత్త మీకుంటే మీకింత పోదట నా పల్లెవాడల్లా.
ఓ అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
వాడెళ్ళి పోవంగా చిన్నవాయే ఏడి కొమురవ్వా.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో
అయ్యో గల వెళ్ళి పోవంగా గల చిన్నవాయే అత్త కొమురవ్వా.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో
అమ్మా కొడుకంటే రాబోదు కూడలంటే రాదు ఆ ఏడి కొమురవ్వా.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో
అమ్మా బాబుగా శివుడు బాబుగా బాయే నా పల్లెవాడల్లం.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో
ఆ దూతకారి శివుడంటే దుబ్బుగా బాయే నా పల్లెవాడల్లం.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో.
నరిమిలా కోటి
వేరే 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 తాత మల్లయ్య, అమ్మ రాయమల్లమ్మ.
తాత మల్లయ్య పెరిగింది, అమ్మ రాయమల్లవ్వ పెరిగిందా? అయ్యయ్యో ఈ ఆడి రోజుల్లో అయినా కానీ తాతమ్మ పేరు విందా నీ తా ఇరవై ఒక్క రూపాయి ఇచ్చింది, ఇరవై లక్షలు కలగాలి. మరి మరి మా రాజులే ఓ రామ రామ.
జై జై నందన
జై జై నందాన జై రామ జై రో నందాన జై రామ.
జై జై నందన జై రామ జై రో నందన జై రామ
మనవరాలు అనిత జై రామ, తాత పేరు చెప్పే జై రామ.
జై జై నందన జై రామ జై రో నందన జై రామ.
ఓ ఉంటో అలాలి మీ తాత మల్లయ్య జై రామ.
రామ తల్లి వాయేనా జై రామ జై రో నందన జై రామ.
మీ తాత మీకుంటే జై రామ, మీకింత పోగాట జై రామ.
జై జై నందన జై రామ జై రో నందన జై రామ.
తాత
రామ రామచంద్రుడా
అమ్మ మనవరాలు అని తాత పేరు చెప్పే ఆ మీ తాత రాజయ్య తన ఎందుకు వాయే
రామ రామచంద్రుడా రామ రామచంద్రుడా.
ఆ వాడెళ్ళి పోగా ఆడ చిన్నవాయే.
ఓ తింటే పేరు లేదు, తాగుత పేరు అని నూటొక్కరు దేవుణ్ణి వీడికి రప్పియాల మా ఇంటి ముందు రావాలని చెప్పి నూటొక్క రూపాయి నూటొక్క రూపాయి నూటొక్క లక్షలు గారే ఓ రామ రామ. జో లాలియా పురుషదయ్యా పూలమంతోలే లాలియా కుడవని తవ్వ పూల చంద్రోలే జో లాలియా రావమ్మ గంగమ్మ వారు ఇంటి దాకా జో లాలియా తోల గంగమ్మ తోడైతే ఉండాలి. ఆరదువ్వరే మంగళారదువ్వరే దేవన దేవత రాఘవార దువ్వరే.
ఆరతి వారే మంగళారతి వారే దేవాన దేవతలకు ఆరతి వారే
ఓ అరగొట్ట వయ్యలాగు, ఓ సురభగొట్ల దేవతలాగు, ఓ సూర్యగన్య రాజులాగు, ఓ ఎమ్లవాడ రాయనాగు, ఓ గుడం సత్యనారాయణకు, ఓ వారదువ్వరే మంగళారదువ్వరే గంగమ్మ గౌరమ్మ నీకు వారదువ్వరే.
ఆరతి వారే ఆరతి వారే ఆరతి వారే ఆరతి వారే ఆరతి వారే ఆరతి వారే మంగళారతి వారే గంగమ్మ గౌరమ్మ నీకు ఆరతి వారే
ఓ దీకొండమ్మ శమ్మ నీకు, ఓ సాందమ్మ కాలి నీకు, ఓ కలకత్తల కాళీమాయి, ఓ సిల్కలాది కట్టునాట, ఓ సిన్ని మేడాలమాట, ఓ జంపన్న వానగాకు, ఓ జాలారి బండలాకు, ఓ సమ్మక సారక్క నీకు, ఓ ఒడ్డే బాలవ్వ నీకు, ఓ వారదువ్వరే మంగళారదువ్వరే గండా శ్రీశైల వాసవారదువ్వరే.
ఆరతి వారే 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 మంగళారతి వారే వారగొట్ల వయ్యలాగు ఆరతి వారే
ఆరదువ్వరే మంగళారదువ్వరే గౌరవెల్లి మన నాకు వారదువ్వరే.
ఆరతి వారే మంగళారతి వారే కోరవెల్లి మల్లన్నకు ఆరతి వారే
ఓ ఐలలి మల్లయ్య నీకు, ఓ పర్వతాల మల్లయ్యకు, ఓ ఓదెల మల్లయ్య నీకు, ఓ సిరిశైల మల్లయ్య నీకు, ఓ కద్రసాల మల్లయ్యకు, ఓ వీరల మల్లయ్య నీకు, ఓ పౌనుడి మల్లయ్య నీకు, ఓ ఊట్లపల్లి పోషమ్మకు, ఓ వారదువ్వరే మంగళారదువ్వరే ఈరింటి దేవతలు ఆగవారదువ్వరే.
ఆరతి వారే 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 వారతి వారే మంగళారతి వారే వారింటి దేవతలకు వారతి వారే
ఓ బద్ది పోషమ్మ నీకు, ఓ ముత్తల పోషమ్మ నీకు, ఓ మదనం పోషమ్మ నీకు, ఓ ఎర్ర పోషమ్మ నీకు, ఓ నల్ల పోషమ్మ నీకు, ఓ ఊరు కాసు ఊరు కాసు, ఓ ఊర పోషమ్మ నీకు, ఓ పడవర కాసు పోతలింగు, ఓ వరదవ్వరే మంగళార దువ్వరే కట్టామైసమ్మ నీకు వార దువ్వరే.
ఆరతి వారే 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 మంగళారతి వారే కట్టాబ ఆరతి వారే.
మరి విరా కోటి ఎవరే బోయి బోయిని అయిలా వైరగాని
దుర్గా దుర్గా జై బాబా. ఓ జై జై నందాన, జై జై నందాన, గురుడే అయ్యవ్వ, ఓ పోల బంధువులే, ఓ తల్లికి నీకు, ఓ దయగల్ల బిడ్డుండే, ఓ దాగు మామాకు, ఓ ఉద్వా కొడాలు, ఓ గంగమ్మ గౌరమ్మ, ఓ పేరే చెప్పాను, ఓ రావో గంగమ్మ, ఓ ఇంటి దగ్గర రాదు, ఓ ఇల్లు పోరాదు, ఓ గర్వ దగ్గర రాదు. దుర్గా జై బాబా.
జై బాబే.
నాగరాజు.
నాగరాజు రాజా పూల మంతోలేరా, ఓ గంగమ్మ గౌరమ్మ రామ పేరే చెప్పాను రామ. రావు గంగమ్మ రావు గంగమ్మ, ఇంటి దగ్గర రావు, ఇల్లు వసిపోవు, గర్వ దగ్గర రావు, గర్వ వసిపోవు. ఓ నీసువారి బిడ్డ, ఓ నీలవారి గంగ, ఓ తోల గంగమ్మ, ఓ తోల ఉండాలి దారి గంగమ్మ దాపైతుండాలి ఇలా కూడా బాబా
ఓ ఓ ఓ జై బాబా ఆత్మజలి కడుతున్నా అవ్వ అక్కడ చూడు అత్తనే.
అగా అగా మరి
పద్మక్క పేరు మంచిగా గట్టిగా చదువు దేవుని.
కొద్దిగా అక్కడ కానీ ఆడు
పద్మ ఎత్తాను.
ఆడు చేతి.
ఉండవైనోళ్ళ ఇళ్ళల్లా తండ్రి కోరవ్వ పేరు మీద యాభై ఒక్క రూపాయి వరదక్షణలు ఇచ్చి చదువు కొడకన్నది. యాభై ఒక్క రూపాయికి యాభై ఒక్క లక్షలు కలగాలి. ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, పగవాడు చుట్టం కావాలి, ఆదివాడు బంధు కావాలి. చనిపోయిన తల్లి కొమరవ్వకు వెయ్యేళ్ళ సంకీర్తన కలగానను. మరి ఉన్న బిడ్డ పద్మవ్వకు మరి మోచ బలగాలు కలగాలి. మరి మరి మా రాజులే ఓ రామ రామ. ఓ బిడ్డ, నా బిడ్డ పద్మవ్వ, ఓ నా బిడ్డ, ఓ బిడ్డ, కట్టిన విల్లిడిసి పెట్టిన పొయ్యిడిసి నేనెళ్ళిపోతాననే అవ్వా. ఓ బిడ్డ, ఓ నా బిడ్డ, ఓ అవ్వా కొమరవ్వా, ఇల్లు నచ్చలేదానే అవ్వా, మా అన్నదమ్ములు నచ్చలేదానే అవ్వా. ఓ అవ్వా, ఓ నా అవ్వా, మా నాన్న నచ్చలేదానే అవ్వా. ఓ అవ్వా, ఓ నా అవ్వా, నా బిడ్డ కౌరవ, నా బిడ్డ పద్మవ్వ, నా బిడ్డ,
నా బిడ్డ మధువవ్వ నై బిడ్డ,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నేను వెళ్ళిపోతూ ఉన్నా నై బిడ్డ,
ఓ బిడ్డ, మా అవ్వ లేదని బిడ్డ నువ్వు రాకపోకలు బంధు పెట్టకే అవ్వా. ఓ నా బిడ్డ,
ఓ నేను వెళ్ళిపోతూ ఉన్నా నై బిడ్డ,
ఆత్మగల్ల నా బిడ్డ పద్మవ్వా,
ఆత్మగల నాయ బిడ్డ పద్మవ్వ,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నేను వెళ్ళిపోతూ ఉన్నా నై బిడ్డ,
ఓ బిడ్డ, నేను వెళ్ళిపోతానని పద్మవ్వా, మీ నాన్న ఉంటుండే బిడ్డ. ఓ అవ్వా, అవ్వా కుమరవ్వా, ఆడాదికి ఒక్కసారి అవ్వా దసరా పండుగ వస్తుంది. దసరా పండుగ తర్వాత దీపావళి సంక్రాంతి పండుగ వస్తుందవ్వా. పండుగకు పది రోజుల ముందు నన్ను తీసుకొని పోదు రావే అవ్వా. ఓ నా అవ్వా,
వెళ్ళిపోతూ ఉన్నా నై బిడ్డ.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
వెళ్ళిపోతూ ఉన్నా నై బిడ్డ.
నేను ఉన్నప్పటోలే పద్మవ్వా.
నేను ఉన్నప్పుడోలే పద్మవ్వ.
ఓ బిడ్డ, నేను ఉన్నప్పటోలే బిడ్డ, నువ్వు వచ్చిపోవే బిడ్డ, రాకపోకలు బంధు పెట్టకే అవ్వా. ఓ నా బిడ్డ,
పోతన్న పోతన్నా నై బిడ్డ.
నేను వెళ్ళిపోతా ఉన్నా పద్మవ్వా.
వెళ్ళిపోతూ ఉన్నా పద్మవ్వ.
మీ అన్నదమ్ములుంటా ఉండు నా బిడ్డ.
అన్నదమ్ములుంట ఉండ్రు నై బిడ్డ.
ఓ బిడ్డ, అన్నదమ్ముల మాట కాదనకు బిడ్డ, అదన్ల మాట కాదనకే అవ్వా.
అయ్యో
ఓ నా బిడ్డ,
పద్మవ్వ నై బిడ్డ.
నేను వెళ్ళిపోతా ఉన్నా నాయ బిడ్డ.
వెళ్ళిపోతూ ఉన్నా నై బిడ్డ.
మీ నాన్న ఉంటా ఉండు నాయ బిడ్డ.
మీ నాన్న ఉంట ఉండే నై బిడ్డ.
ఓ బిడ్డ, నెలకొక్కసారి పదిహేను రోజులకొక్కసారి ఓ నానా నీ ఆరోగ్యం ఎట్టుంది నానా, నానా తిన్నవాని నానా, తినలేదా నానా అని చెప్పి కనకున్న కన్న కొడుకోలే అన్నం పెట్టుకోవే బిడ్డ. ఓ నా బిడ్డ,
నా బిడ్డ పద్మవ్వ పద్మవ్వ,
అవ్వ నై బిడ్డ.
నా బిడ్డ పద్మవ్వ నా బిడ్డ.
నా బిడ్డ పద్మవ్వ, నా బిడ్డ
బిడ్డ పద్మవ్వ నై బిడ్డ.
నేనెళ్ళిపోతా ఉన్నా పద్మవ్వ.
నేను వెళ్ళిపోతా మరి
నేను వెళ్ళిపోతా ఉన్నా నై బిడ్డ.
ఓ బిడ్డ.
విలా కోటి విలా కోటి కొద్దిగా.